మా సురేష్ అన్న వాళ్ళు గుంటలకాడ జడల మునేశ్వర టెంపుల్ డెకరేషన్ ఎలాగ ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మాకు తగ్గతట్టు మేము చేసాము, మీకు నచ్చిందా లేదనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఏం టెంపుల్ రా నాయన అనుకుంటారు కదా, జడల మునేశ్వర స్వామికి అలాగనే కడతారు టెంపుల్, గుడిలాగా ఎవరు కట్టరు. మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాగ కట్టించే అంత భక్తుండే వాళ్ళకి దేవుడు కరుణించాలని చెప్పి కోరుకుంటున్నాము. అది కాకుండా అమ్మవారు కూడా గుడి కట్టిస్తారు. ఇలాగనే మీ కులదేవుడు ఎవరనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత జాలీగా ఎంత సంతోషంగా ఉన్నారో బంధుత్వం అందరూ వచ్చి ఒక ఫంక్షన్ చేసినప్పుడు బంధువులందరూ కలిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా అందరికీ. అలాగనే మీ బంధువులందరూ ఏం ఫంక్షన్లో కలిసి ఉంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా ఉన్నారో. ఇలాగనే బంధుస్తులు అందరూ ఒక దగ్గర మీట్ అవుతే చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు ఎన్నో ఫంక్షన్లు చేస్తుంటారు, మీకు చాలా సంతోషంగా ఉంటారు. మీరు ఏమేమి ఫంక్షన్లు చేశారా, ఏమేమి దేవుళ్ళకి పెట్టారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మన ఈ వీడియోని లైక్ చేయండి. చూస్తున్నారు కదా ఎలాగా అందరూ కలిసి మెలిసి ఎంత ఐక్యమత్యంగా చేసుకుంటున్నారో. జడల మునేశ్వరుడికి చిన్న టెంపుల్ అది. మీరు దయ అనేది ఉంటే ఇంకా పెద్ద టెంపుల్ కట్టి ఇంకా గ్రాండ్గా చేస్తాము. దేవుడు అందు అనేది ఉంటే దేవుడు అందుతో కూడా మీ అందోడు ఉండాలా. ఇక్కడ వీడియోలో ఉండోళ్ళందరూ మీకు ఏమైనా తెలుసుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. ముత్యాలమ్మ గ్రామ దేవత కూడా పెట్టాము. ముత్యాలమ్మ వాళ్ళు ఏం చెప్పిందంటే దాన్ని షూట్ చేయకూడదు చేయలేదు, నా మా అన్నని దిగుతాలు పెట్టి నన్ను ఎగుతాలు పెట్టున్నారు, మా అన్నకు గుడి కట్టించారు నాకు కట్టిలేదని అడిగింది. అడిగే లోపల అందరూ ఆడ ఏం చెప్పారంటే లచ్చిలంగా ఉంటే ఈసారి నీ కూడా కట్టిస్తారమ్మా, పిల్లలు బాగా చదవాలని చెప్పి. ఇలాగ దేవుడు వాళ్ళు చెప్తే మీరు ఎంతమంది నమ్ముతారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా బంధువులందరూ కలిసి చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి వీడియోలు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.